ఇప్పుడు ఏ హోటల్ అయినా ఏ స్కూల్ అయినా ఏదైనా ఒకవేళ మనం బిజినెస్ చేస్తున్నప్పుడు దానికి పార్కింగ్ బాధ్యత మనదే ఉంటుంది. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మనం పార్కింగ్ పెట్టుకుంటాం, మన ఇంట్లో పెట్టుకుంటాం, అంతేనా కదా? సో కాబట్టి పార్కింగ్ బాధ్యత మీరు చూపించండి, మీరు బిజినెస్ చేసుకోండి. మీరు ఇక్కడ ఇది
అందరూ అమ్ముకుంటున్నారు కదా సార్, మరి అందరూ అమ్ముకుంటున్నారు మేము అమ్ముకుంటే ఏమైంది సార్?
యాక్చువల్గా చూడండి, యాక్చువల్గా ఇదంతా ఇల్లీగల్. మీరు ఇక్కడ రెంట్ కడుతున్నారా? ఇది మీ ఓన్ ల్యాండా?
లేదు లేదు సార్, లేదు కాదు సార్, లేదు సార్.
ఇది మీ ఓన్ ల్యాండా? ఇది మీరు రెంట్ కడుతున్నారా? లేదు. ఇది యాక్చువల్గా మీరు రిమూవ్ చేసేటప్పుడు దాన్ని కోర్టులో వేస్తారంట. యాక్చువల్ నేను రీసెంట్ నేను రాకముందే నడుస్తుంది ఇది. సో ఇది కోర్టులో వేసింది కాబట్టి అది మేము వెయిట్ చేస్తున్నాం కోర్టు దాని గురించి.
అంటే జిహెచ్ఎంసీ పర్మిషన్స్ అలాంటివి ఏమి లేవు సార్.
ఓకేనా? జిహెచ్ఎంసీ పర్మిషన్ ఏం లేదండి ఇక్కడ. కాకపోతే అది కోర్టులో స్టే ఇచ్చారు అంతే. కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
కానీ సార్
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any మన rent or nothing. This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే హైదరాబాద్లో చాలా మంది చాలా
That's why we 10 people.
ఆల్ ఆఫ్ సడన్ గా చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అన్న.
చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్.
ఏంటండి
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు క్లోజ్ చేయిస్తే కరెక్ట్ కాదు కదా.
సడన్గా కాదండి, since long time we're saying this one. చాలా రోజులు చేస్తున్నాము. దట్ మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం.
4-5 ఇయర్స్ నుంచి ఉంది.
ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, ఇదంతా పార్కింగ్, ఇదంతా రోడ్వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక 100 మంది ఒక 100 మంది వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్కి.
మరి అది చూపెట్టారా? పబ్లిక్ ఎంత ఇది అవుతుందో
మీరు చూడండి, you can see.
ఇది చూడండి, ఇది పైన తీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ జామ్ అవుతుంది చూడండి, ఇదంతా కేబుల్ మొత్తం జామ్ అవుతుంది.
నేను కూడా అదే చేస్తున్నాను.
So because of this 100 people, thousands of peoples are suffering. ఓకేనా? That's why we're doing that one.
ఈమె ఒక్క బిజినెస్ కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఈమె ఒక్క ఆమె కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి.
This is not our personal issue. This is not our personal issue. Only మేము చూసేది ఓన్లీ
అందరూ చేసుకున్నారు కదా సార్ బిజినెస్, అందరూ చేసుకున్నారు.
చూడండి, ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో అక్కడ మాత్రమే మేము ఎంటర్ అవుతాము, కానీ స్ట్రిక్ట్గా ఫాలో అవుతాం. ఇక మేము కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో మీరు అన్నారు, సపోజ్ ఒకవేళ చిన్న ఒక బర్త్డే పెట్టుకున్నాడు, ఏ ట్రాఫిక్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు మేము కొంచెం కొద్ది హ్యుమానిటీ గ్రౌండ్స్లో చేస్తాం అంతే. అది కూడా లీగల్ కాదు.
సార్ ఇప్పుడు నేను చేసిన తప్పేంటి సార్ ఇప్పుడు?
ఎక్కడైతే డ్యూటీకి ఇబ్బంది లేనంత అది కూడా లీగల్ కాదు. ఇబ్బంది లేనంత వరకు కొద్దిగా మేము అది కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్లో మాత్రమే మాతృత్వంలో, అంతేగాని ఎప్పుడైతే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ వచ్చి మీకు చూడొచ్చు, ఇప్పుడు మేము ఒక 10 మినిట్స్లో లేకపోతే ఎంత కేబుల్తో జామ్ అయిపోతుంది.
సార్ ఆహా, నేను చేసిన తప్పేంటి సార్ ఇప్పుడు?
అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 పీపుల్స్ ఇక్కడ వచ్చాం. సో మా కాన్సన్ట్రేషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.